తెలంగాణపై స్పెషల్ ఫోకస్ పెట్టింది బీజేపీ. పదిహేడు ఎంపీ స్థానాల్లో కనీసం పన్నెండు సీట్లు గెలుచుకోవాలని టార్గెట్ పెట్టుకున్నారు కమలనాథులు. అందుకోసం పగడ్బందీ వ్యూహంతో ముందుకు వెళుతున్నారు. నామినేషన్ల పర్వం అయిపోయింది. ఇక బీజేపీ అగ్రనేతలు వరుస పెట్టి తెలంగాణలో పర్యటించనున్నారు.
తెలంగాణపై బీజేపీ స్పెషల్ ఫోకస్. పన్నెండు సీట్లు గెలుచుకోవడమే లక్ష్యంగా వ్యూహాలు. అగ్రనేతల బహిరంగ సభలు, రోడ్ షోలు. లోక్సభ ఎన్నికల్లో మూడు వందల డెబ్బై సీట్లు సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్న బీజేపీ ఒక్కో రాష్ట్రంలో ఒక్కో వ్యూహం అమలు చేస్తోంది. తెలంగాణలో సింగిల్గానే పోటీ చేస్తున్న కమలం పార్టీ పన్నెండు సీట్లు గెలుచుకోవాలని టార్గెట్గా పెట్టుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన పద్నాలుగు శాతం ఓటింగ్ కంటే ఎంపీ ఎన్నికల్లో ఇంకా పెరుగుతుందని భావిస్తున్నారు కమలనాథులు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ల సెగ్మెంట్లపై బీజేపీ భారీ ఆశలే పెట్టుకుంది. మహబూబ్ నగర్, మెదక్, భువనగిరి, జహీరాబాద్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ సీట్లను గెలుచుకుంటామంటున్నారు బీజేపీ లీడర్లు. పద్నాలుగు సీట్లలో తమకు గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెబుతున్నారు. అభ్యర్థుల ఎంపికలో అన్ని జాగ్రత్తలు తీసుకున్న బీజేపీ ఇప్పుడు ప్రచారంపై ఫోకస్ పెట్టింది. థర్డ్ ఫేజ్ ఎన్నికల ప్రచారం ముగియగానే తెలంగాణలో బీజేపీ అగ్రనేతల పర్యటనకు ప్లాన్ చేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల ముప్పైన తెలంగాణకు వస్తున్నారు. మే మూడు, నాలుగు తేదీల్లో మోదీ పర్యటించనున్నారు. ఈ నెల ముప్పైన జహీరాబాద్, మెదక్ ఎంపీ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేస్తారు మోదీ. ఆ తరువాత ఆందోల్ నియోజకవర్గం సుల్తాన్పూర్లో బహిరంగ సభకు హాజరవుతారు. అదే రోజు సాయంత్రం హైదరాబాద్లో IT employees, ఇంటలెక్చువల్స్తో సమావేశమవుతారు. మే మూడున వరంగల్ సెగ్మెంట్ పరిధిలో ఒక సభ, నల్గొండ, భువనగిరి నియోజకవర్గాలకు కలిపి మరో సభలో పాల్గొంటారు. మే నాలుగున మహబూబ్ నగర్, చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గాల్లో బహిరంగ సభల్లో పాల్గొంటారు. ఇక కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మెదక్ సెగ్మెంట్లో పర్యటించి సిద్దిపేట బహిరంగ సభలో పాల్గొన్నారు. పన్నెండు సీట్లు గెలిపించాలని తెలంగాణ ప్రజలను కోరారు. బీజేపీకి మెజారిటీ సీట్లు ఇచ్చి మోదీని మళ్లీ ప్రధానిని చేస్తే తెలంగాణలోనూ బీజేపీ ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంటుందన్నారు అమిత్ షా.
आप तीसरी बार मोदी जी को प्रधानमंत्री बनाओ, मोदी जी तेलंगाना को ये भ्रष्टाचार से मुक्त कराने का काम नरेंद्र मोदी जी करेंगे। कांग्रेस पार्टी ने तेलंगाना को दिल्ली का दिल्ली का ए टी एम बनाकर रख दिया है। जो टी आर एस ने भ्रष्टाचार किया था, वो भ्रष्टाचार का, चाहे कालेश्वरम का हो, चाहे भूमि घोटाला हो, एक की भी जांच कांग्रेस पार्टी नहीं कर रही।
ఈ నెల ఇరవై తొమ్మిదిన బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా తెలంగాణలో సుడిగాలి పర్యటన చేయనున్నారు. ఇరవై తొమ్మిదిన ఉదయం కొత్తగూడెం, మధ్యాహ్నం మహబూబాబాద్ బహిరంగ సభల్లో పాల్గొంటారు. అదే రోజు సాయంత్రం ఉప్పల్లో నిర్వహించే రోడ్ షోలో నడ్డా పాల్గొననున్నారు. భారీ సభలు, సమావేశాల కంటే డోర్ టు డోర్ క్యాంపెయిన్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు కమలనాథులు. అన్ని పోలింగ్ బూత్లలో ఇంటింటికి వెళ్లి ప్రచారం చేయాలని పార్టీ అధిష్టానం నుంచి ఇప్పటికే అభ్యర్థులు, రాష్ట్ర నేతలకు ఆదేశాలు వచ్చాయి. అందుకు అనుగుణంగానే ప్రతి ఓటరును కలిసి మోదీ ప్రభుత్వ పథకాలను వివరిస్తున్నారు బీజేపీ నేతలు.